దేవాలయంలో ఉన్న పరిమళాలు నెలకొకసారి పూజగదిని ఇలా శుభ్రపరచుకుంటే. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్కి నేను నా పూజగదిని ఎలా శుభ్రపరచుకుంటాను, తిరిగి కళగా ఎలా అలంకరించుకుంటాను, దాంతోపాటు వారాహి అమ్మవారి నవరాత్రుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను, ఇంకా శ్రావణ మాసం కోసం తీసుకున్న పూజా సామాగ్రి ఇవన్నీ కూడా షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. పూజగదిని శుభ్రపరిచే ముందు ఇంట్లో శుచి శుభ్రతను పాటించాలి. అందులోనూ సింహద్వారం, మన ఇంటి ముఖద్వారం ఉంటుంది కదా, చక్కగా లక్ష్మీ స్వరూపంగా భావించి మనకు ఎక్కువగా గాలి వలన దుమ్ము ధూళి ఇవన్నీ ఉంటాయి కనుక చక్కగా ఒక పొడి బట్టతో తుడిచి శుభ్రపరచుకోవాలి. రేపు అంటే ఈ శుక్రవారం రోజున అమావాస్య కూడా ఉంది కదా, గుమ్మడికాయను కూడా మార్చుకోవాలి. ప్రత్యేకంగా పండగలను కాకుండా నెలలో ఒక్కసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి హౌస్ని డీప్ క్లీన్ చేసేవాళ్ళు చాలామందే ఉంటారు. ఒక్కసారిగా చేసుకోవచ్చులే అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. దాదాపు అటు ఇటుగా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందనుకుంటా నా మెయిన్ డోర్కి మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా ఒక ఆర్చ్ ఫామ్లో రావడానికి మనీ ప్లాంట్ని గ్రో చేస్తూ ఉన్నాను. నాకెంత ఇష్టం అంటే ఆ ప్లాంట్స్ని, ఆ గ్రీనరీని చూస్తూ ఉండడం అంటే. మెయిన్ ఎంట్రన్స్ని మనం ఎంత నీట్గా అండ్ డెకరేటివ్గా ఉండడానికి ప్లాన్ చేసుకుంటామో పాజిటివ్ వైబ్స్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనీ ప్లాంట్ని ఇలా మెయిన్ ఎంట్రన్స్కి టూ సైడ్స్న ప్లాంటర్స్లో పెట్టేశాను. ఒకటి బుద్ధాది, ఇంకొకటేమో నార్మల్ సిరామిక్ ప్లాంటర్దే. ప్లాంటర్స్ని నేనేమి ఒక్కసారిగా తీసుకోలేదు, అప్పుడప్పుడు తీసుకున్నా సరే వైట్ ఉండేటట్లు ప్లాన్ చేసుకున్నాను. ఇలా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర సింపుల్గా ప్లాంట్స్ పెట్టుకున్నా సరే వ్యూ చాలా బాగుంటుంది అండ్ పీస్ఫుల్నెస్ని ఇస్తుంది. మన వ్యూయర్స్ చాలామంది కమెంట్స్లో అంటూ ఉంటారు, మీ మెయిన్ ఎంట్రన్స్ ప్లాంట్స్ చూస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందని. ఇంకోవైపున మెయిన్ డోర్ దగ్గర ఇలా మొక్కలను పెంచడం కానీ లేకపోతే ముగ్గుతో అలంకరించుకోవడం కానీ అందరికీ కుదరదు, చాలా తక్కువ స్థలం ఉన్న వాళ్ళు ఏం చేయాలి ఇలా కూడా అంటూ ఉంటారు. అయితే మన ఇల్లు చిన్నదా పెద్దదా అన్న విషయాన్ని పక్కన పెడితే మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనకున్న దాంట్లో మనం ఇంటిని అందంగా ఎలా అమర్చుకున్నామన్నది ఆ పర్సన్పై డిపెండ్ అయి ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే నాకు కూడా నాకు కావాల్సినంత ఎక్కువ ప్లేస్ ఏమీ ఉండదు, అయినా సరే నాకున్న దాంట్లో చక్కగా ముగ్గును వేసుకోవడం కానీ మొక్కల్ని పెంచుకోవడం కానీ చేసుకుంటూ ఉంటాను. ఏదేమైనా సరే ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కుంటాను. అయితే ఇంకొకటి, ప్రత్యేకంగా మంగళ శుక్రవారాల్లోనైనా పండగలు పూజలప్పుడైనా సరే కొంచెం పెద్ద ముగ్గులు వేసి అలంకరించుకుంటాను కదా. అయితే ఇంట్లోని వారికి బయటకు వెళ్ళడానికైనా లేకపోతే లోపలికి రావడానికైనా ఇబ్బంది లేకుండా చూసుకుంటాను.
ఇక్కడ చూసినట్లయితే మన ఇంట్లోకి వస్తున్నట్లుగా గృహలక్ష్మి అమ్మవారి చిత్రపటం ఉంది. ఆ అమ్మవారి చిత్రపటాన్ని అలాగే ఇంటి సింహద్వారాన్ని చక్కగా ఒక పొడి బట్ట పెట్టి శుభ్రపరచుకున్నాను. మెయిన్ డోర్ దగ్గర తెలియకుండానే డస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా శుభ్రపరిచిన తర్వాత ముందుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది మనకైతే. ఇలా ముందుగా ఇంట్లో డస్టింగ్ అలాగే మెయిన్ ఎంట్రన్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇక పూజా రూమ్ క్లీనింగ్ని స్టార్ట్ చేసుకుంటాను. మనకు తొందరలో శ్రావణ మాసం రాబోతుంది. చెప్పాలంటే వరుసగా పండుగలే. వినాయక చవితి దగ్గర నుంచి ఆ తర్వాత విజయదశమి, దసరా మొత్తం కూడా అమ్మవారి పూజలకు ప్రత్యేకంగా, ఆ తర్వాత దీపావళి, ఇలా చెప్పుకుంటూ పోతే అస్సలు పండుగలకు కొదవే లేదని చెప్పచ్చు. ఏడాదికో పండుగని కాకుండా చక్కగా సంవత్సరం మొత్తం కూడా ఇలా పండుగలను జరుపుకోవడం మన సాంప్రదాయాలను అలాగే ఆచార వ్యవహారాలను మనం మర్చిపోకుండా జరుపుకోవడానికి మాత్రమే. మనం పాటించే పద్ధతులను పిల్లలు కూడా చూసి నేర్చుకోవడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ కూడా యాంటిక్ జర్మన్ సిల్వర్ కలెక్షన్. పూజని భక్తి శ్రద్ధలతో చేయాలని ఎలా అయితే అనుకుంటామో అలాగే మన పూజ ఇంకాస్త అందంగా అలంకరించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా పూజకనే కాదు, ఇంట్లోకైనా లేకపోతే ఇంట్లో జరిగే ఫంక్షన్స్కైనా సరే, మ్యారేజెస్ లాంటివి లేకపోతే సీమంతం కానీ ఎంగేజ్మెంట్స్ కానీ ఏ ఫంక్షన్కైనా సరే అలంకరణ వస్తువులకి చాలా పెద్ద పీటే వేస్తాము. శక్తి కలిగి కొనగలిగే వారైతే గనక ప్యూర్ సిల్వర్ని కొని పూజలోనైనా లేకపోతే ఫంక్షన్స్కైనా ఇంట్లో డెకరేటివ్ పీసెస్గానైనా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే అంత డబ్బులు పెట్టి కొనలేము, కొన్నా సరే ఒకవేళ మెయింటైన్ చేయలేమని అనుకున్న వారికి ఈ German silver items the best option అని చెప్పచ్చు. ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా సేమ్ మనకు ప్యూర్ సిల్వర్ రెప్లికా లాగా ఉంటుంది. ముందుగా ఇక్కడ చూపిస్తున్నది లక్ష్మీ అమ్మవారి దీపం. కీర్తి మూకుడుతో ఇరువైపులా పీకాక్స్ వచ్చి దీన్ని అఖండ దీపంగా మనం ఉపయోగించుకోవచ్చు. డిజైన్ ఎంత బాగుందో, క్వాలిటీ కూడా సేమ్ మనకు సిల్వర్ లాగానే ఆ క్వాలిటీనే మెయింటైన్ చేశారు. ఆ ఫైన్ ఫినిషింగ్ చూస్తున్నారు కదా, మనకు దీపం అడుగు భాగాన ఇలా డిజైన్ వచ్చింది. అఖండ దీపం అని చెప్పాను కదా, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టి దీపం ఎక్కువసేపు కలగా వెలుగుతూ ఉంటుంది. పూజాలంకరణ కోసమని వీటిని సింధు జర్మన్ సిల్వర్ నుంచి తెప్పించుకున్నాను. వీళ్ళ దగ్గర స్పెషల్గా కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ that మార్కెట్లో కంపేర్ చేస్తే హోల్సేల్ ప్రైజెస్లోనే వీళ్ళు అందిస్తూ ఉన్నారు. యాంటిక్సే కాకుండా మన బడ్జెట్లో బ్యూటిఫుల్ కలెక్షన్ విత్ డిజైన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి.
ఇందాక లక్ష్మీ అమ్మవారు పూర్ణ కలశం అలాగే ఏనుగులతో ఉన్నది చూసారు కదా, ఇది వచ్చేసరికి స్వామి అమ్మవార్లు ఇద్దరు కలిసున్న దీపం చాలా ముద్దుగా అందంగా ఉంది. ఇది స్మాల్ సైజ్దే, నార్మల్గా మనం పూజలో ఏర్పాటు చేసుకోదగ్గది. ఫినిషింగ్ గురించి అయితే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. అయితే మన వ్యూయర్స్కి ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇటు జర్మన్ సిల్వర్ కానీ ప్యూర్ సిల్వర్ అయినా సరే, లేకపోతే శారీస్ అయినా ఇంకేదైనా సరే నాకు నచ్చి తెప్పించుకుంటున్నాను అంటే ఫస్ట్ నేను చూసే రెండు విషయాలు క్వాలిటీ బాగుందా అండ్ అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయి, దాంతోపాటు వర్త్ బయింగా కాదా అని చెక్ చేసుకుంటాను. ఒకటికి రెండు సార్లు వీటన్నింటినీ చెక్ చేసి ఓకే ట్రస్ట్ చేయొచ్చు అని అనుకున్న తర్వాత కలెక్షన్ తెప్పించుకుంటాను. మనం డబ్బులు పెడుతున్నప్పుడు ఆన్లైన్ బిజినెస్ అంటే నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది. ఇంకొకటి చెప్పాలంటే నేను సింధు జర్మన్ సిల్వర్ దగ్గర కొంటున్నది ఇది ఫస్ట్ టైం ఏమీ కాదు, ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నదే. నాకు యూజ్ అయింది ఈ ఫెస్టివల్ టైంలో మీకు కూడా యూజ్ అవుతుందని ఇక్కడ కలెక్షన్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఇది చూస్తున్నారు కదా, పీకాక్ స్టాండ్ దియా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఆ కార్వింగ్ కానీ అసలు చూస్తూ ఉంటే ప్యూర్ సిల్వర్ లాగానే అనిపించింది. కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి ఇది కూడా బెస్ట్గా ఉంటుంది. ఈ దియాస్ అన్నీ కూడా మనకు ప్యూర్ సిల్వర్లో ఎలా అయితే వెయిట్ ఉంటుందో అలాగే ఉన్నాయి, వెయిట్లెస్ అయితే అస్సలు కాదు. ఈ పీకాక్ స్టాండ్ దియాస్ మనకు పేరు వస్తాయి హ్యాపీగా పూజలకి, వ్రతాలకి, ఇంకా స్పెషల్గా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇరువైపులా ఏర్పాటు చేసుకున్న చాలా అందంగా ఉంటాయి. నా పూజలో యాంటిక్ సిల్వర్ దియాస్ చూసే ఉంటారు. చాలామంది అడుగుతున్నారు ఇవి ప్యూర్ సిల్వరా లేకపోతే జర్మన్ సిల్వరా అని. అవి ప్యూర్ సిల్వరేనండి, కాకపోతే వాటి రిప్లికా లాగా ఉంది ఇవైతే. ఇవి శంకుచక్రాల డిజైన్స్తో వచ్చాయి. సైజ్ వచ్చేసరికి ఇవి మీడియం సైజ్, మనకు ఎక్కువ పెద్ద సైజ్ వద్దనుకున్నప్పుడు ఇవి చాలా బాగుంటాయి. అసలు ఈ దియా కలెక్షన్ చూసిన తర్వాత ప్యూర్ సిల్వర్కి ఏ మాత్రం తీసిపోవని అనిపించింది. దీపాలైతే చూడ్డానికి అందంగా డివైన్ ఫీల్తో ఉన్నాయి. వీటి డిజైన్ డీటెయిల్స్ విషయానికి వస్తే మనకు శంకుచక్రాలతో పంచదీపాలు అంటారు కదా, వత్తులు వేసి వెలిగించుకోవడానికి వీలుగా ఎక్కువ నూనె పట్టే విధంగా ఉన్నాయి. అండ్ అడుగు భాగాన్ని చూసినట్లయితే చక్కగా అందమైన పికాక్స్ వచ్చాయి. కార్వింగ్ అయితే చాలా బాగుంది. దాంతోపాటు ఎలిఫెంట్స్ కూడా యాడ్ చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నది యునీక్ ఐటమ్ అని చెప్పచ్చు. ఎందుకంటే మన పూజలో రకరకాల సామాగ్రిని ఉపయోగిస్తుంటాం కదా, ప్రతి ఒక్కదానికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే దీని ప్రత్యేకత చూసినట్లయితే చక్కగా ఒక పీఠంలాగా ఉంది కదా, దీనిపై అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని అష్టోత్తర శతనామావళితో అర్చన చేస్తున్న సమయంలో మనం బంగారు పుష్పాలైనా సరే, లేకపోతే వెండి పుష్పాలైనా, సువాసనలు వెదజల్లే పుష్పాలైనా సరే చక్కగా ఏర్పాటు చేసుకోవడానికి నూట ఎనిమిది గుంతలు ఇచ్చారు. చక్కగా మనం పూజను ఆచరిస్తున్నప్పుడు అటూ ఇటూ కదలకుండా కిందన స్టాండ్స్ లాగా ఇలాంటివి ఇచ్చారు.
శ్రావణ మాసంలోనైనా నవరాత్రుల్లోనైనా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా అష్టోత్తరానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని అనిపించింది. శ్రావణ శుక్రవారాల్లో ప్రత్యేకంగా అమ్మవారి అర్చనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది కదా. చక్కగా మంచి సువాసన గల పుష్పాలతోనైనా లేకపోతే కమల విత్తనాలు ఇలా రకరకాలుగా అమ్మవారిని అర్చిస్తూ ఉంటాము. వాటికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది మన వ్యూయర్స్ కమెంట్స్లో అంటూ ఉంటారు, వాటి ప్రైజెస్ కూడా మెన్షన్ చేయండి, మాకు కూడా హెల్ప్ అవుతుంది అని. అయితే ప్రతి దాన్ని మెన్షన్ చేయడం కుదరదు కదా. ఒక్కసారిగా డీటెయిల్స్ అన్నీ కూడా ప్రైస్ కానీ లేకపోతే వాళ్ళ contact details, Insta page link అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇక్కడ చూస్తున్నది మనం నైవేద్యం బౌల్గానైనా లేకపోతే పూజకు కావాల్సిన పుష్పాలన్నింటినీ ఏర్పాటు చేసుకోవడానికి మనం ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ వేడిగా నైవేద్యం పెడుతున్నామని అనుకుంటే కనుక అరిటాకును వేసి పెట్టుకుంటే మనకు ఎలాంటి రియాక్షన్ ఉండదు. చుట్టూతరా కూడా బౌల్కి చక్కగా స్వామివారి నామాలు, అందులోనూ లోపల చూస్తున్నారు కదా చక్కగా పద్మంలాగా వచ్చింది డిజైన్ అయితే. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మరీ వెయిట్ ఎక్కువ కాకుండా మీడియం వెయిట్లో ఉంది బౌల్ అయితే. ఈ బ్యూటిఫుల్ యాంటిక్ పీస్ చూస్తున్నారు కదా, మనం పూజలో పువ్వులనైనా లేదా పండ్లనైనా ఏర్పాటు చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. అందులోనూ ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద ఏర్పాటు చేసుకోవడానికైనా లేకపోతే డెకోర్గా యాడ్ చేసుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. పూజలో అలంకరణకి చాలా అందంగా ఉంటుంది అనిపించింది. పువ్వులు వేసి ఏర్పాటు చేసుకుంటే చూడముచ్చటగా ఉంటుంది. చుట్టూతర డిజైన్ విషయానికి వస్తే మనకు అష్టలక్ష్ములు వచ్చారు. లక్ష్మీదేవులు కానీ ఆ ఫ్లవర్ కార్వింగ్స్ కానీ అన్నీ కూడా మనకు వర్క్ మొత్తం కూడా యాంటిక్ ఫినిషింగ్తో ఇచ్చారు. మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు స్టాండర్డ్గా ఉండడానికి ఇలా లెగ్స్ కూడా ఇచ్చారు. డిజైన్ డీటెయిల్స్ చూసినట్లయితే మనకిది మెష్ టైప్లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక ఫైనల్గా ఈ బ్యూటిఫుల్ ట్రే గురించి అయితే స్పెషల్గా చెప్పాల్సిందే, అంతా బాగుంది. క్వాలిటీ దగ్గర నుంచి డిజైన్ కానీ పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. పూజలో మీరు చూసే ఉంటారు, ఇలాంటిదే నా దగ్గర రౌండ్ ట్రే ఉంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సేమ్ అలాంటి డిజైనే, కాకపోతే ఇది క్వాలిటీ చాలా బాగుంది అండ్ వెయిట్ కూడా ఎక్కువగానే ఉంది. అండ్ హ్యాండిల్స్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తున్నారు. ప్రత్యేకించి శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజున చక్కగా అన్ని మంగళకరమైన వస్తువులు, గాజుల దగ్గర నుంచి తాంబూలం కానీ చీర సారె అన్నీ కూడా ఇందులో ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ఈ సైజ్ అయితే ఉంది. అందంగా పూజలో పువ్వులు పండ్లు ఏర్పాటు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అండ్ డిజైన్ చూస్తున్నారు కదా, సేమ్ మనకు సిల్వర్ ప్లేట్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంది.
అటు పూజకైనా ఇంటికి ముత్తైదువులు వస్తారు కదా, వారికి తాంబూలం దగ్గర నుంచి పసుపు, కుంకుమ, అలాగే గంధం, అక్షింతలు, పువ్వులు అన్నీ ఏర్పాటు చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. చూడ్డానికి అందంగా పూజకు కావాల్సినవన్నీ కూడా వెతుక్కునే పని లేకుండా ఏర్పాటు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. Beautiful antique German silver collection చూసారు కదా. ఇప్పుడు మరి పూజా రూమ్ క్లీనింగ్కి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఎలా చేస్తానంటే ఇల్లంతా ఇలా శుభ్రపరచుకున్న తర్వాత ఆ తర్వాత స్నానం చేసి పూజగది శుభ్రాన్ని మొదలు పెట్టుకుంటాను. ఇంట్లోనైనా లేదా పూజకు సంబంధించిన విధి విధానాలను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాటిస్తూ ఉంటారు. అయితే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మన ఇంట్లో పద్ధతులేంటి, మనం ఎలా చేసుకుంటున్నామో అదే విధానాన్ని పాటించవచ్చు. వేరే వాళ్ళు ఇలా చేస్తున్నారు కదా, మనం చేయలేకపోతున్నామే అన్న పోలిక ఉండకూడదు. మన వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఏదైనా పూజలు వస్తున్నా సరే, లేకపోతే ప్రత్యేకమైన పండగలు, వ్రతాలప్పుడు ఇంట్లో కానీ లేకపోతే పూజగది క్లీనింగ్ కానీ నేను ఎలా చేసుకుంటానో చూసి మోటివేట్ అయ్యి చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఫాలో అయ్యే టిప్స్ మన వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి, హెల్ప్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. అన్నింటికంటే మించి ఇల్లు ఎలా అయితే శుభ్రంగా ఉండాలనుకుంటానో పూజగది విషయంలో అది రెండింతలు ఎక్కువే ఉంటుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే వీడియోలో టైం చాలా తక్కువ ఉంది. నేను డైరెక్ట్గా కూర్చొని మీతో మాట్లాడితే బోలెడన్ని విషయాలు మాట్లాడచ్చు. అయితే రేపు చాలా విశేషమైనది అమావాస్య, అందులోనూ శుక్రవారం వచ్చింది. ఆ తర్వాత రోజు నుంచి పక్క రోజు జూలై ఆరవ తేదీ నుంచి మనకు వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలవుతున్నాయి. అమ్మవారి గుప్త నవరాత్రులు మనకు జూలై పదిహేను వరకు ఉంటాయి. ఇక చెప్పాలంటే రేపటి నుంచే శుక్రవారం రోజు నుంచే అమ్మవారి పూజకన్నీ కూడా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే వారాహి అమ్మవారి పేరు వినంగానే చాలామంది మనస్సులో వచ్చే సందేహం, అసలు ఇంట్లో విగ్రహం కానీ లేకపోతే వారాహి అమ్మవారి చిత్రపటం కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చా లేదా అని. ఒక్క విషయాన్నైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ తొమ్మిది రోజులు కూడా శ్రద్ధగా భక్తితో అలాగే ఇంట్లో శుచి శుభ్రతను పాటించి మనం పూజ చేసుకోగలం అని అనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. నేను ఇదివరకే మన వ్యూవర్స్కి చాలాసార్లు చెప్పాను, శుచి శుభ్రత, నియమనిష్టలు, అలాగే భక్తి శ్రద్ధ ఇవన్నీ వినడానికి చాలా కఠినంగా ఉంటాయి. అయితే ఆచరించే వాళ్ళకి ఇవన్నీ కూడా సులువుగానే ఉంటాయి. అనారోగ్య సమస్యలైనా, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే, లేకపోతే ఇంట్లో పరిస్థితులను బట్టి మేము ఇవన్నీ చేయలేము, ఇంత క్రమశిక్షణగా ఉండలేము అనుకున్న వాళ్ళు, నిత్య దీపారాధన మాత్రమే మేము చేసుకోగలం అనుకున్న వాళ్ళు కూడా నిస్సందేహంగా చేసుకోవచ్చు. అంతెందుకు, వారాహి అమ్మవారి నవరాత్రులే కాదు, చక్కగా నిత్య పూజనైనా లేకపోతే నిత్య దీపారాధనైనా నువ్వు చేసుకోవాలనుకుంటున్నావా లేదా అన్నది పూర్తిగా నీ మీద ఆధారపడి ఉంటుంది.
పాటించవలసిన నియమాలు పాటించే శక్తి లేకపోయినా సరే వేరే వాళ్ళు చెప్తున్నారు కదా మనం పాటించాలి, మనం చేసుకోవాలి అని కాకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద ప్రేమతో నువ్వు చేసుకోగలను అనుకున్నప్పుడు చక్కగా చేసుకోవచ్చు. అంతేకాని స్వామి అమ్మవార్లు నువ్వు ఈ పూజని ఇలానే చేయాలి, చేయకపోతే నిన్ను శిక్షిస్తామని ఎక్కడా చెప్పలేదు. ఏ వేదమైనా ఏ గ్రంథమైనా సరే చెప్పే ఒకే ఒక్క మాట, నీ ధర్మాన్ని నువ్వు పాటించు. మానవునిగా నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, దేవునిగా నేను నీకు సహాయపడతానని. ప్రయత్నించాలా వద్దా అన్నది నువ్వు ఆలోచించుకోవాలి. మనకున్న దాంట్లో సంతోషంగా ఉన్నాము, ఇది చాలు అనుకున్నా సరే. అయితే ఈ రాబోతున్న వారాహి అమ్మవారి పూజను చేసుకోవాలని చాలామందికే ఉంటుంది. కానీ విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని తెచ్చుకునే ఇష్టం లేకపోవచ్చు. మరి అలాంటి వారు అమ్మవారిని ఎలా పూజించాలి అన్న విషయానికి వస్తే చక్కగా ఒక పేపర్పై అమ్మవారి నామాన్ని రాసి పూజలో ఏర్పాటు చేసుకొని అమ్మవారి నామాన్ని స్తుతిస్తూ కూడా వారిని పూజించవచ్చు. మనస్సుంటే మార్గం ఉంటుంది. ఇందాక చెప్పినట్లు వారాహి అమ్మవారి పూజనే కాదు, ఏ దేవుని పూజ అయినా సరే నువ్వు మనస్సు పెట్టాలే కానీ మార్గాలు బోలెడన్నుంటాయి. నువ్వు ఇందులో ఒక అడుగు వేస్తే స్వామి అమ్మవార్లు నీ వేలు పట్టుకొని నిన్ను ముందుకు తీసుకెళ్తారు. ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. నేను వారాహి అమ్మవారి పూజను పోయిన సంవత్సరం నుంచి చేసుకుంటున్నాను కదా, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. వారాహి నవరాత్రుల పూజ మనం ఇంట్లో చక్కగా ఎలా చేసుకోవచ్చు, పాటించవలసిన విధి విధానాలేంటి అన్నీ కూడా వివరంగా వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఒక్క మాటలో అమ్మవారి పూజ గురించి సులువుగా చెప్పాలంటే పంచోపచార పూజను ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో సాయంత్రం వేళన అంటే సూర్యాస్తమయం తర్వాత ఆరు గంటల తర్వాత ఏడున్నర గంటల లోపు మనం చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పుష్పాలు అలాగే పానకం సమర్పించి మనం పూజను చేసుకోవచ్చు. రాబోతున్నవన్నీ కూడా శుభదినాలు కనుక చక్కగా అక్షయ పాత్ర నుంచి ధనలక్ష్మి కుంచాన్ని కానీ లేకపోతే పూజా రెమెడీస్ మనం లాకర్లో చేసిన ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ గల్ల ఉప్పు కానీ లవంగాలను కానీ అన్నింటినీ శుభ్రపరచుకొని మళ్ళీ తిరిగి కొత్త వాటితో నింపి పూజలో ఏర్పాటు చేసుకుని ధూపాన్ని సమర్పించి మనం తిరిగి ఏర్పాటు చేసుకోవచ్చు. కొంతమంది కమెంట్స్లో అంటూ ఉంటారు, అక్షయ పాత్రలోని కళ్ళ ఉప్పు వలన నీరొదిలిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంది, ఏం చేయాలి అని. కాకపోతే ఇన్ని సంవత్సరాలైంది ఏర్పాటు చేసుకొని నాకైతే ఒక్కసారి కూడా అలాంటి సిచ్యువేషన్ రాలేదు. అలా నీరు వదలడానికి ముఖ్య కారణాలైతే వాతావరణం, ఇంకొకటి ఏంటంటే పూజ గదిని మనం ఏ స్థలంలో ఏర్పాటు చేసుకున్నాము, ఎలా శుభ్రతను పాటిస్తున్నామన్న దానిపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని నెలల ముందు చక్కగా గంధంతో అలంకరించి సువాసన గల కుంకుమతో శ్రీమణి అలాగే ఓం స్వస్తిక్ ఇవన్నీ ఏర్పాటు చేసుకుని చక్కగా అలంకరించుకున్నాను కదా, ఈ రోజుటికి కూడా ఆ కళ అలాగే ఉంది. ఇందులో ఎరుపు వస్త్రాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం కదా, మళ్ళీ శుభ్రపరిచిన తర్వాత దాన్నే తిరిగి ఏర్పాటు చేసుకోవచ్చు.
వీలైతే గనక నెక్స్ట్ వీడియోలో దీన్ని శుభ్రపరచుకోవడం దగ్గర నుంచి మళ్ళీ తిరిగి అలంకరించుకోవడం వరకు ప్రతిదీ కూడా డీటెయిల్గా షేర్ చేయాలనుకుంటున్నాను. మనం ఫాలో అయిన ధనాకర్షణ కుండ కానీ లేకపోతే ఇలాంటి అక్షయ పాత్ర ఏదైనా సరే కొన్ని నెలలకి కళ తగ్గిపోతూ ఉంటుంది, దాని ఎఫెక్ట్ తగ్గుతుంది. మళ్ళీ తిరిగి ఇలా అమావాస్య అయినా సరే ఇలా ప్రత్యేకంగా నవరాత్రులు అమ్మవారు వస్తున్నప్పుడైనా వాటిని తీసి మళ్ళీ పూజించి చక్కగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. మనం పాటించే పద్ధతులు అలాగే నియమాలు ఇంట్లో లక్ష్మీ కళను తీసుకొస్తాయి. పూజగదిని శుభ్రపరిచిన తర్వాత పూజా రూమ్ డోర్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక తడిబట్టతో శుభ్రపరచుకుంటూ ఉన్నాను. ఇలా నెలలో అమావాస్యకు ముందు కానీ లేకపోతే పౌర్ణమికి ముందు కానీ పూజగదిని శుభ్రపరచుకుంటాను. ఖచ్చితంగా చెప్పగలను, పురాణాల్లో పేర్కొన్నట్లు శుచి శుభ్రతను పాటించిన వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని. పూజగదిని ఎప్పటికప్పుడు ఇలా శుభ్రపరచుకొని అందంగా కళగా మనం మార్చుకోవచ్చు. ఫ్లోర్ క్లీనింగ్ అయిన తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ ఆన్ చేస్తే సరిపోతుంది. పూజగదిని చక్కగా అందంగా అమర్చుకోవడం వలన మనకు సంతోషం అలాగే ప్రశాంతత కూడా లభిస్తుంది. మన పూజగది ఒక దేవాలయంలా ఆ పరిమళాలు వెదజల్లుతూ ఉండడానికి ఇక్కడ మనకు క్యాంఫర్ బర్నర్స్ దొరుకుతాయి. వాటిని తెచ్చుకొని చక్కగా ధూపాన్నైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరాన్ని వేసి ఆ తర్వాత మనకు ఎసెన్షియల్ ఆయిల్స్ దొరుకుతాయి న్యాచురల్వి, సంపంగైనా సరే లోటస్ అయినా సరే కొద్దిగా కొన్ని డ్రాప్స్ వేసి ఆన్ చేసేసుకుంటే చాలా మంచి సువాసన ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇలా చేసిన తర్వాత ఇల్లంతా కూడా ఒక దేవాలయంలో ఉన్న అనుభూతి కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఒళ్ళు పులకరించిపోతుంది. వీటిని వేసి ఆన్ చేసిన తర్వాత కొద్దిసేపటికి మనకు ఇలా పొగలు అంటే ఫ్యూమ్స్ వస్తూ ఉంటాయి. అందులోనూ ఇప్పుడు మనకు వర్షాకాలం, ఎంత తడిబట్ట పెట్టినా సరే ఫ్యాన్ వేసినా సరే అది ఆరకుండా ఉంటాయి కదా. ఇలా చేస్తే ఇంట్లో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో పాటు ఈ స్టీమ్ వలన ఆ రూమ్ అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. పూజగదిని ఎలా శుభ్రపరచుకోవాలి, పాటించవలసిన నియమాలు, అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు కలెక్షన్ కూడా మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ Ssandhya Rupessh.